హైదరాబాద్ పరిధిలోని కర్మన్ ఘాట్ హనుమాన్ దేవాలయం భూములు కబ్జాకు గురయ్యాయి. ప్రధాన హనుమాన్ ఆలయం, దత్తత దేవాలయం, బన్సువారి కృష్ణ ఆలయానికి చెందిన 2 ఎకరాల 11 గుంటల భూమిని కొందరు ఆక్రమించి నివాసాలు ఏర్పరచుకున్నారు. దాదాపు 21 ఏళ్లు నిర్మించగా 10 నివాసాలు దేవాలయానికి రెంట్ చెల్లిస్తున్నాయి. మిగిలిన 11 ఇళ్లను ఎండోన్మెంట్ అధికారులు జప్తు చేశారు. కోర్టు ఆర్డర్ ముగియడంతో ఆయా ఇళ్లను జప్తు చేశారు అధికారులు. ఇకపోతే 35 ఏళ్లుగా ఇక్కడే నివసిస్తున్నామని, తమను ఖాళీ చేయించడం దారుణమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నివాసితులు.
ఈ కాలనీ ఉన్నదేమో ఓల్డ్ సిటీ హైదరాబాద్ కిందికి, టెంపుల్ ఉన్నదేమో రంగారెడ్డి డిస్టిక్. దానికి దీనికి అటాచ్మెంట్ ఎట్లుంటది? అది లేనే లేదు, పేపర్లలో లేనే లేదు. ఇది మధ్యలో ఎవరో రాజకీయ నాయకులు వెనుక ఉండి నడిపిస్తున్నారు మా మీద. మేము వీక్ ఉన్నామని అంత మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారు ఇక్కడ, అందుకని మమ్మల్ని ఇంత హరాస్ పెడుతున్నారు.
30 కుటుంబాలు మేము ఇలా రోడ్డున పడ్డాం. ఇది ఈ తెలంగాణ గవర్నమెంట్ ఒకసారి ఆలోచన చెయ్యాలి. మేము ఇల్లు ఇస్తాం, లేని వాళ్ళకి ఇల్లు, లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని అంటున్నారు.
గవర్నమెంట్ లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తుండ్రు, ఉన్నాయి మావెందుకు గుంజుకుంటున్నారు? మేమేం పాపం చేసినాము?
కానీ మా దగ్గర ఇల్లు గుంజుకోవడం, మేము కొన్నాం, డబ్బులు పెట్టి కొన్నాం.
కొన్నాము.
మేము కొన్న నాటికే ముగ్గురు చేతులు మారింది ఇది. మేమేదో 96లో ఓఆర్సీ ఇచ్చి 2011లో ఓఆర్సీ కట్ చేయడం ఏంటి?
96లో ఓఆర్సీ ఇస్తే మళ్ళీ
30 సంవత్సరాలు, ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాల సంధి ఈడ ఉంటే ఈ రోజు మమ్మల్ని ఏమైనా ఆక్రమించుకోరు.
నాకైతే మేము 30-32 సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తున్నాము. మమ్మల్ని ఒక్కసారి అర్థం చేయండి.
అన్నీ చేసినప్పుడు అప్పుడు ఆయన ఆపొచ్చు కదా గుడోళ్ళు. సంవత్సరం కింద కూడా కొందరు రిపేర్లు చేసుకున్నాం ఇండ్లు, ఆ రోజు కూడా ఆపొచ్చు. మాకు 10 రూపాయలు మిగులుతుండే. మమ్మల్ని అంతా ఇంత దౌర్జన్యం చేసి ఇలా రోడ్ ఎక్కించిండ్రంటే మాకు న్యాయం జరిగిన దాకా మేము ఒప్పుకోము.
మేము ఎక్కడ కూడా పోము, ఇక్కడనే రోడ్డు మీదనే ఉంటాం.
మాకు న్యాయం జరగాలి, ఎక్కడ పోము, ఈడనే ఉంటాం.
మేము రోడ్డు మీదనే ఉంటాం, ఎక్కడ పోము.
చచ్చినా బతికినా యాసి ఇలా పెట్రోల్ పోసుకున్నా కానీ పెట్రోల్ పోసుకున్న వాళ్ళని కూడా అక్కడ నూకేసి, పుట్టోళ్ళని నూకపోతే అందులో జైల్లో కూర్చొని పెట్టి, ఆ పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి మమ్మల్ని ఈ దౌర్జన్యం చేసిండ్రు.
హార్ట్ పేషెంట్లు ఈ కాలనీ ఉన్నదేమో.